హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క ఆడపిల్ల శ్రీరాముడు వంటి భర్త రావాలని కోరుకుంటుంది. ఏకపత్ని వ్రతుడు, ఆదర్శవంతుడుగా అందరికీ శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. సకలభిరాముడు, సద్గుణాల రాముడు, దశరథ రాముడు, కోదండ రాముడు, జానకీ రాముడు, ఇలా ఒక్కటేంటి చెప్పుకుంటూ పోతే శ్రీరాముడికి అనేక పేర్లున్నాయి. ధర్మానికి, నీతికి, మంచి మర్యాదలకు, నైతిక విలువలకు నిలువుటద్దం శ్రీరాముడు. శ్రీరామనవమి ప్రత్యేకత ఏమిటంటే దశావతారాల్లో ఏడవ అవతారమే శ్రీరాముడి అవతారం. దశరథ మహారాజు కౌశల్యాదేవి సంతానంగా శ్రీరాముడు నవమి తిథి రోజు పుట్టాడు. అందుకే శ్రీరామనవమి ఆయన పుట్టినరోజుగా మనం అందరం జరుపుకుంటాం. ఆనాడే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగిందట. సీతారాములు అరణ్యవాసం పద్నాలుగేళ్ళు చేసి పట్టాభిషిక్తుడైన రోజు కూడా నవమి తిథిగానే చెప్తారు. అందువల్ల శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి చోట చలువ పందిళ్ళు వేసి శ్రీరాముని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. మా ఊర్లో అయితే మేము చిన్నప్పుడు అలా సంతోషంగా గుడికి వెళ్ళే వాళ్ళము. ఎందుకంటే ప్రసాదం కోసం మెయిన్ వడపప్పు, పానకం, గుగ్గుళ్ళు, పొంగలి, గుళ్ళో పెట్టే ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది కదా. నాలాగే మీ అందరికి కూడా గుళ్ళల్లో ప్రసాదం అంటే ఇష్టమా? వడపప్పు పానకం ఎందుకు పెడతారో చిన్నప్పుడు మాకైతే తెలిసేది లేదు, కానీ ఏదో తినేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు శ్రీరాముడికి కోదండరాముడికి ఒక చిన్న పాట. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రోజు మా పూజ, మా ఇంటి ముగ్గులు, మా ఇంటి ఎంట్రన్స్, గుమ్మం పూజ అన్నీ చూశారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి అండి అందరికీ.